హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తరువాత భాగం తెలుసుకుందాం. కళ్యాణికి ఫిట్స్ వస్తున్నాయని, తల బాదుకుంటోందని చెప్పగానే కృష్ణ వెంటనే బయలుదేరి కళ్యాణి వాళ్ళ ఇంటికి వెళతాడు. కళ్యాణి తల మంచానికేసి కొట్టుకుంటోంది. అది చూసిన కృష్ణ ఆపబోతే కృష్ణ చేయి కొరికేసింది. కృష్ణ చేయి నుండి రక్తం కారుతోంది. రాజారాం కళ్యాణి తండ్రి, ఆయన కూడా వచ్చారు. కృష్ణ చేతికి ఉన్న రక్తం చూసి విషయం తెలుసుకున్న రాజారాం కృష్ణ చేతికి కట్టు కడతాడు. ఆ అమ్మాయికి ఆరు నెలల నుంచి ఈ బాధ మొదలైంది. సడన్గా ఉద్రిక్తత పొందుతుంది. ఆ సమయంలో పిచ్చిదానిలా ప్రవర్తిస్తుంటుంది. చేతికి ఏది అందితే అది విరగగొడుతుంది. తనని తాను హింసించుకుంటుంది. చిన్నప్పటి నుంచి బంగారు బొమ్మలా ఉండేది. వయసుకు మించిన చురుకుదనం, బాధ్యత, నింపాదితనం ఉండేవి. నాట్యం నేర్చుకుంటానంది. భాగవతారుని పిలిపించాను. మా ఇంట్లోనే ఉండి ఆయనకి అన్ని సదుపాయాలు చేశాను. కళ్యాణి ఆయనకి ప్రియ శిష్యురాలైంది. ఆయన తన విద్యనంతా దారపోసినట్టు నేర్పాడు. తన కళతో మా కుటుంబానికి గౌరవం తెచ్చిపెట్టింది. కళ్యాణి భవిష్యత్ గురించి నేను వాళ్ళమ్మ ఎన్నో కలలు కన్నాం. కానీ రెండు సంవత్సరాల క్రితం వాళ్ళమ్మ అనుకోకుండా పోయింది. కళ్యాణి తల్లిపోయిన దుఃఖం దిగమింగి తనే ధైర్యం చెప్పింది. తల్లిపోయిన నాటి నుంచి ఇంటి బాధ్యత తనే తీసుకుంది. ఎప్పుడూ అందరినీ నవ్వుతూ నవ్విస్తూ ఉండేది. పనివాళ్ళని ఎంతో ప్రేమగా చూసేది. అలాంటిది హఠాత్తుగా ఇలా మారిపోయింది. కళ్యాణిలో ఈ మార్పు ఎప్పుడు వచ్చిందో మీరు చెప్పగలరా అని అడిగాడు కృష్ణ. ఆరు నెలల క్రితం తన డ్యాన్స్ ట్రూప్తో త్రివేంద్రం వెళ్ళింది. అక్కడ ఏమైందో తెలీదు. టూర్ ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకుని తిరిగి వచ్చేసింది. అప్పటి నుంచి పరధ్యానంగా ఉంటుంది. కళ్ళల్లో చిలిపితనం మాయమైంది. మా ఫ్యామిలీ డాక్టర్కి చూపిస్తే హిస్టీరియా లక్షణాలు అన్నాడు. ఆ మాట వినగానే నా నవనాడులు కృంగిపోయాయి డాక్టర్. ఇంత అల్లారు ముద్దుగా పెంచిన నా సిరిని, నా ప్రాణాన్ని మెంటల్ హాస్పిటల్లో అప్పటికే కుర్చీలో కూలబడిన ఆయన ముఖం చేతుల్లో దాచుకున్నారు. దుఃఖం ఆపుకుంటున్నట్టు ఆయన భుజాలు కదులుతున్నాయి. కృష్ణ ఆయననే చూస్తున్నాడు. ఆ క్షణంలో ఆయన పారిశ్రామికవేత్త, బహుముఖ ప్రజ్ఞాశాలి రాజారాం కాదు, ఒక మామూలు తండ్రి. అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురి ఆరోగ్యం గురించి ఆవేదన పడుతున్న వ్యక్తి.
మిగతా వేళల్లో కళ్యాణి మామూలుగానే ఉంటుందా అని అడిగాడు. ఆ, కానీ అదంతా తెచ్చిపెట్టుకున్న నటనేమో అనిపిస్తుంది. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో నాకు తెలియడం లేదు అన్నాడు ఆయన. ఆ అమ్మాయి మనసులో ఇంకేదైనా? ఆయన ఆ మాటలు వినగానే తలెత్తాడు. నా అనుమానం కూడా అదే. కళ్యాణి మనసులో ఏదో దాస్తోంది, ఏదో నాతో చెప్పడానికి భయపడుతోంది. అది ఎలా బయటికి రాబట్టాలో నాకు తెలియడం లేదు డాక్టర్. మా ఇద్దరి మధ్య ఏదో అడ్డుగోడ నిలిచింది. నాకేం చేయాలో పాలుపోవడం లేదు డాక్టర్, ఆయన నిస్సహాయంగా అన్నాడు. మీరు ధైర్యంగా ఉండాలి. ఈ సమస్య ఏమిటో, దీనికి పరిష్కారం ఏమిటో ఆలోచించాలి. అంతేగాని ఇలా బెంబేలు పడి ప్రయోజనం లేదు అన్నాడు. నన్నేం చేయమంటారు చెప్పండి? ముందు మీరు కళ్యాణి మనసుని క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఆమె మనసుని కృంగదీస్తున్న ఆ బాధ ఏమిటో అర్థం చేసుకోవాలి అన్నాడు. అదెలా సాధ్యం అన్నాడు. కృష్ణ క్షణం ఆగి అన్నాడు. మీరు అంగీకరిస్తే డాక్టరుగా నేను చేయగలిగింది చేస్తాను. మీరు డాక్టర్ అని తెలిస్తే కళ్యాణి మీతో మాట్లాడదేమో సందేహించారు ఆయన. ఆ విషయం నాకు వదిలేయండి, వస్తాను, గుడ్ నైట్. కృష్ణ వెళుతుంటే డ్రైవర్ ఒక కవర్ తెచ్చి ఇచ్చాడు. ఏమిటది? ముఖం చిట్లించాడు. అయ్యగారు ఇమ్మన్నారు అన్నాడు. కృష్ణ కవర్ తీసి చూశాడు. అందులో ఐదు వందల రూపాయల కాగితాలున్నాయి. కృష్ణ తిరస్కరించబోయాడు. అంతలో రాధ గుర్తుకు వచ్చింది. జేబులో పెట్టుకున్నాడు. అతని జీవితంలో నూతన అధ్యాయానికి నాంది వచనం ప్రారంభమైంది. సాయంత్రం వేళ కృష్ణ హడావిడిగా లోపలికి వచ్చాడు. రాధ వైర్ బుట్ట అల్లుతూ పక్కనున్న పుస్తకంలో చూస్తూ సీరియల్ చదువుతోంది. రాధ, రాధ, హలో శ్రీమతి గారు, అర్ధాంగి గారు కూనిరాగం తీశాడు. కళ్ళు మూసుకోండి దేవిగారు అంటూ తనే కళ్ళు మూశాడు. ఏమిటండి ఈ అన్యాయం? మిమ్మల్ని చూసి రెండు గంటలైంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా కళ్ళు మూసుకోమంటారు. రాధ కృష్ణ అన్నట్టే అనబోయింది. ఇంతలో చేతులకి ఏదో తగిలింది. కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ప్యాకెట్లో కొత్త చీర మెరిసిపోతోంది. ఏమిటండి ఇది? ఆశ్చర్యంగా అడిగింది. ఏమిటబ్బా అది? కృష్ణ చీరని అటు ఇటు తిరిగేసి, ఓహో ఇదా చీర అని షాపువాడు చెప్పాడు అన్నాడు. కొన్నారా? సీరియస్గా అడిగింది.
లేదు, దొంగతనం చేసి తెచ్చాను వెక్కిరిస్తూ అన్నాడు. ఎంత ఖరీదు? రాధ చూసింది. అమ్మో, నాలుగు వందల యాభై రూపాయలే. స్టాప్ స్టాప్, హార్ట్ అటాక్ వచ్చిన మనిషిలా ముఖం పెట్టకు. ఏమిటండి నాలుగు వందల యాభై రూపాయల చీరేమిటండి? ఏం కొనే తాహతు నాకు లేదా? కట్టుకునే అర్హత నీకు లేదా? అది కాదండి. ఏది కాదండి, నా ఇష్టం, నా సంపాదన. నాకు ఎంతో ఇష్టమైన నా రాధకి నేను తెచ్చుకున్నాను. మధ్యలో నువ్వెవరివి కాదనటానికి? అది కాదండి. అబ్బా రాధా, ఆడబుద్ధి పోనిచ్చుకున్నావు కాదు. నేను చీర తెస్తే నువ్వు చీర అందంగా చూడకుండా ఖరీదు చూసి సణుగుతున్నావు. నేనింకా నాకేం బహుమతి ఇస్తావో అని మురిసిపోతూ వచ్చాను. పోన్లే, నీకిష్టం లేకపోతే కట్టుకోకు, మానేయ్, సరేనా? అసలు నిన్ను అడగకుండా తీసుకురావడం నాదే బుద్ధి తక్కువ, సరేనా? అతను గదిలోకి వెళ్ళిపోయాడు. స్టాప్ స్టాప్, నేనేదో కష్టం సుఖం గురించి ఆలోచిస్తుంటే మీరేమిటి బీపీ వచ్చిన మనిషిలా గైగై అంటున్నారు? ఆ ఆలోచిస్తూ కూర్చుంటే అన్నీ కష్టాలే, అన్నీ ఖర్చులే, ఏదీ అనుభవించలేం, సుఖపడలేం. అందుకే ఆలోచించకుండా ఖర్చు పెట్టేశాను. మీరు ఆలోచించలేరని నాకు తెలుసండి, అందుకే అన్నీ నేనే ఆలోచించాలి. ఏమని? ఈ డబ్బుంటే ఇంకా పెద్ద అవసరం తీరేది కదా అని. ఏమిటో చెప్పరాదు? ఈ నాలుగు వందలు ఇస్తే తాకట్టు పెట్టిన మంగళసూత్రం తాడు విడిపించుకునేదాన్ని కదా అని. రాధ, అతను ఆశ్చర్యంగా రాధ మెడవైపు చూశాడు. రాధ మెడలో బంగారపు తాడు బదులు పసుపుది ఉంది. ఎప్పుడు పెట్టావు? ఇంటాయన అద్దె కోసం గొడవ చేస్తుంటే పెట్టి తెచ్చానండి. నాకు చెప్పనే లేదే. నా మెడ చూస్తే మీకు అర్థమవుతుందనుకున్నా. రాధ, నేను సరిగ్గా చూడనే లేదు, క్షమాపణగా అన్నాడు. పర్వాలేదండి, ఇదేమంత పెద్ద విషయం అని. మీకు మీ ప్రొఫెషన్లో క్షణం తీరదని నాకు తెలియదా? ఇంటి విషయాలు చూసుకోవలసిన దాన్ని నేనేగా. కృష్ణ హఠాత్తుగా రాధ భుజాల చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు. Radha, sorry sorry, very sorry. Radha చప్పున అతని నోటి మీద చేయి వేసి ఆపేసింది. ఏమిటండి ఆ మాటలు? రాధ, సంతోషంగా ఉన్నావా? ఎందుకు లేను? ఈ బాధలు, ఈ డబ్బు ఇబ్బందులు అవి నన్నేం ఇబ్బంది పెడతాయండి? నా లోకం మీ చుట్టూ ఉంటుంది. పొద్దుపోకపోతే ఎక్కడైనా ఉద్యోగం చేయరాదా రాధా? ఊహో, నేను ఉద్యోగం చేస్తే ఇల్లు ఎవరు చూస్తారు? అసలు ఉద్యోగం ఎందుకుట? డబ్బు సంపాదన కోసం. అవసరం లేదు, మనకి వచ్చేది చాలు. కాలక్షేపం కోసం అంటారా? నాకు ఇంట్లోనే కాలక్షేపం అవుతుంది. ఈ ఇల్లుని మిమ్మల్ని చూసుకోవడమే నేను చేసే పెద్ద ఉద్యోగం, తెలిసిందా?
నీకేం కావాలో చెప్పు రాధా అన్నాడు కృష్ణ. నేను అడిగింది ఇస్తారా? తర్వాత కాదంటారా? నాకు ముత్యాలు మూటగట్టే ముగ్గురు పిల్లలు కావాలని అతని చెవిలో రహస్యంగా చెప్పింది. ఒక్క క్షణం కృష్ణ రాధకి ఈ పిల్లల ఆలోచన గురించి మానిపించడం ఎలాగో అర్థం కాలేదు. కృష్ణ కళ్యాణి ఇంటికి వచ్చాడు. రాజారాం గారు క్రింద తోటలో ఎదురయ్యారు. కృష్ణ ఆయనను చూడగానే నమస్కరించాడు. కళ్యాణి ఎలా ఉంది అని అడిగాడు. బాగానే ఉంది. ఈరోజు ఉదయం ఏమైందో తెలుసా? నేను హాలులో పేపర్ చూస్తున్నాను. ఇంతలో మెట్లు దిగి కళ్యాణి పరిగెత్తుకు వచ్చింది. డాడీ, డాక్టర్ గారు ఎప్పుడు వస్తారు అంది. ఏ డాక్టర్ గారమ్మా అన్నాను. ఆశ్చర్యం నటించకండి డాడీ, మొన్న రాలేదు ఆయనే. నేను ఆయన చెయ్యిని కొరికేశానుట గౌరి చెప్పింది. నాకు అప్పటి నుంచి ఆయనను చూసి క్షమాపణ చెప్పాలని ఉంది డాడీ అంది. దానికి అమ్మ పిలిపిద్దాం అన్నాను. ఇప్పుడే కబురు చేయండి డాడీ అంది. తరువాత ఏం జరిగిందో రేపటి కథలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.